ఉద్యోగ విరమణ చేసిన వారికి కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కె బాబు ప్రసాద్ డిమాండ్ చేశారు. అదేవిధంగా పెన్షనర్లందరికీ డిఏ వర్తింపచేసి ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ మేరకు పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోరుతూ కృష్ణనగర్ పిఎఫ్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈపీఎస్ స్కీమ్ ని గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని చెప్పారు. అయితే ముప్పై ఏళ్లు గడుస్తున్నా ఇంకా వెయ్యి మాత్రమే వస్తుందని చెప్పారు. హయ్యర్ పెన్షన్ కోసం చేసుకున్న దరఖాస్తుల్ని వెంటనే పరిష్కారం చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు దుర్గారావు, శేషగిరిరావు, గంగాధరరావు, నికల్సన్ తదితరులు పాల్గొన్నారు.
హయ్యర్ పెన్షన్ కోసం పెట్టుకున్న దరఖాస్తులను వెంటనే పరిష్కరించాలి. హయ్యర్ పెన్షన్ కోసం పెట్టుకున్న దరఖాస్తులన్నింటినీ పరిష్కరించాలి. పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నింటినీ పరిష్కరించాలి. వర్ధిల్లాలి A P R P A, A P R P A, All Pensioners and Retired Persons Association, All Pensioners and Retired Persons Association, All India Coordination of E P S ninety five Pensioners. ఇవ్వాలి కనీస పెన్షన్ నెలకు తొమ్మిది వేల రూపాయలు. కనీస పెన్షన్ నెలకు తొమ్మిది వేల రూపాయలు అమలు చేయాలి. డిఏని చేయాలి, డిఏని. K Babu Prasad, A P R P A, All Pensioners and Retired Persons Association Guntur district committee general సెక్రటరీని. ఈరోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ పిలుపు మేరకు అన్ని ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయాల దగ్గర ధర్నా నిర్వహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుట్లో భాగంగానే ఈ రోజున ఇక్కడ మేము ధర్నా చేస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ని అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ స్కీమ్లో ఆప్షన్ కావాలి అని చెప్పేసి మేము అడిగాం. అవసరమైన వాళ్ళ వరకు ఉంటాం, అక్కర్లేని వాళ్ళకి ఇది వద్దు అని చెప్పేసి అని అంటే ప్రభుత్వం అంగీకరించలేదు. తర్వాత మేము సుప్రీంకోర్టుకి వెళ్ళాం. సుప్రీంకోర్టుకి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ప్రస్తుతం ఈ పెన్షన్ స్కీమ్ని కొనసాగనివ్వండి, తర్వాత దీన్ని అభివృద్ధి చేస్తాము, దీనికి డిఏ వర్తింపజేస్తాము, వేతనాలు డిఏ పెరుగుదల కూడా ఉంటుంది, అట్లాగే వైద్య సదుపాయం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి సుప్రీంకోర్టుకి హామీ ఇవ్వటం జరిగిందండి. అయితే ఇప్పటికి ముప్పై ఏళ్ళు గడిచిందండి. ఈ ముప్పై ఏళ్లలో కూడా అప్పుడున్నటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అదే ఉంది. ఇప్పటికీ ఈఎస్ఐ సౌకర్యం లేదు, అలాగే డిఏ సౌకర్యం లేదు. ఈ ముప్పై సంవత్సరాల్లో ఒకే ఒక ఉదాహరణ ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉచిత సీనియర్స్కి పెన్షన్ ఇచ్చిందండి. ఆ పెన్షన్ డెబ్బై ఐదు రూపాయలండి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో. ఇవాళ ఆ పెన్షన్ నాలుగు వేల రూపాయలండి. కానీ మాకు ఇవాళ ఇప్పటికీ వెయ్యి రూపాయల లోపే పెన్షన్ ఇస్తుందండి.
వెయ్యి రూపాయల లోపే పెన్షన్ ఇస్తుందండి. ఇందుట్లో కూడా మొత్తం ఎనభై లక్షల పైచిలకు మేము పెన్షనర్లు ఉండామండి. అందుట్లో ముప్పై లక్షల మందికి వెయ్యి రూపాయల లోపే ఇస్తుందండి. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఈ దేశ ప్రజలందరినీ మిస్లీడ్ చేస్తుందండి. ఇది కంట్రిబ్యూటరీ పెన్షను, కార్మికుల జీతాల నుంచి వసూలు చేసిన డబ్బు ఏదైతే ఉందో అది ఏ మేరకు మా దగ్గర ఉందో ఆ మేరకు మేము పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్తున్నారండి. కానీ వాస్తవంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో కార్పస్ ఫండ్ అంటారండి దాన్ని, అది ఆరు వేల రూపాయలు ఉందండి. ఇవాళ తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల రూపాయల రెండు వందల కోట్ల రూపాయలు ఉందండి. తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల రెండు వందల చిల్లర కోట్లు ఉందండి. ఇంత కార్పస్ ఫండ్ వాళ్ళ దగ్గర అట్టు పెట్టుకుని కూడా ప్రతి సంవత్సరం ఈ కార్పస్ ఫండ్ యాడ్ అవుతుందండి. మేము అడిగినటువంటి పెన్షన్ ఏమడుగుతున్నామంటే ఈ ఈపీఎఫ్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కూడా పెన్షన్ ఉందండి. అందుట్లో వాళ్ళకి minimum nine thousand rupees pension అండి. వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డిఏ వస్తుందండి. మొత్తం వాళ్ళకి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చిల్లర పెన్షన్ వస్తుందండి. మేము కూడా ఏమడుగుతున్నామంటే కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఉండాలా, all India consumer price ఇండెక్స్ని బేస్ చేసుకుని మాకు కూడా వీడియో ఉండాలా, అట్లాగే ఈఎస్ఐ స్కీమ్ ద్వారా మా కుటుంబ సభ్యులందరికీ కూడా పెన్షన్ అమలు చేయాలా. తర్వాత గతంలో సీనియర్ సిటిజన్స్కి రాయితీ ఉండేదండి, రైల్లో కానీ బస్సుల్లో కానీ అట్లాగే విమానాల్లో కానీ ఆ రాయితీని ఎత్తేసారు. దాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పి చెప్తున్నామండి. రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం టోటల్ శాలరీకి పెన్షన్ కావాలని ఎవరైనా అప్లై చేసుకుంటే వాళ్ళకందరికీ ఇవ్వండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక ఆప్షన్ ఇచ్చిందండి. దానికోసం పెట్టుకున్న అప్లికేషన్లు లక్షలు లక్షల అప్లికేషన్లు ఈపీఎఫ్ ఆఫీస్ దగ్గర పెండింగ్లో ఉండే ఆ పెండింగ్లో ఉండే వాటన్నింటిని క్లియర్ చేయాలని చెప్పేసి హయ్యర్ ఆప్షన్ కోసం పెట్టుకున్న అప్లికేషన్లు అన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి కోరుతూ ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుందండి.